Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా పిల్లలకి eveningsnacks అయితే ఇలా చేసి పెట్టండి. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టుకొని ఇలా చిన్న చిన్న చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. మనం ఒక టెన్ మినిట్స్ ముందు ఇలా చపాతీ పిండి కలిపేసుకుంటే మనకు ఈజీగా అవుతుందన్నమాట. చూసారా, ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని చపాతీలు అయితే ఇలా చిన్న చిన్నగా తాల్చుకుంటూ మనమైతే పక్కన పెట్టుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. అన్నీ కూడా ఈ విధంగానే చేసి పెట్టుకుందాము. చాలా సింపుల్గా అవుతుంది, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. చూసారా, నేనైతే ఇంక ఇలా ఒక ఫోర్ చపాతీలు అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ మందం అవసరం లేదు. చూసారా, ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఒక బౌల్ అయితే తీసుకోవాలి. చూసారా, ఇలా ఒక బౌల్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ అయితే వేసుకోవాలి. ఇలా చపాతీ వేసుకొని చుట్టూ కూడా కొంచెం ఇలా హోల్ వచ్చే విధంగా కొంచెం ఇలా లోపలికి సర్దుకుంటూ ఒక ఎగ్ అయితే కొట్టిపోసుకోవాలన్నమాట. ఇలా ఎగ్ వేసేసి ఇందులో ఉప్పు, కారం, అలాగే మీరు కావాలంటే పెప్పర్ పౌడర్ చల్లుకోవచ్చు. నేనైతే కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే కొన్ని చిన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇలా మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని పైనుంచి కూడా ఇంకో చపాతీ వేసుకొని కొంచెం ఇట్లా తడి చేసుకున్న తర్వాత ఇంకో చపాతీ అయితే పెట్టుకోవాలి. చూసారా, ఇలా నేను కొంచెం వాటర్తో తడి చేసుకొని పైనుంచి కూడా ఇంకో చపాతీ వేసుకొని ఇలా కొంచెం గట్టిగా ఇట్లా నొక్కుతూ మనం ఇట్లా అన్నట్టయితే మనకు తడి చేసిన వరకు పిండి అయితే కట్ అవుతుంది అనమాట. చూసారా, ఇలా పిండి అంతా కూడా ఇలా కట్ అవుతుంది. చూసారా, ఇలా అంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, నెక్స్ట్ వన్ కూడా సేమ్ ఇదే విధంగా కొంచెం అయితే ఫస్ట్ బౌల్కి ఆయిల్ రాసేసుకొని ఇలా చపాతీ వేసుకొని ఇందులో ఒక ఎగ్ కట్ చేసుకొని మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోండి, లేదంటే ఓన్లీ పెప్పర్ పౌడర్ అలాగే సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే పిల్లలు అట్లా తినరు కాబట్టి నేనైతే కొంచెం ఉప్పు, కారం, అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకోండి. ఇలా వేసుకొని పైనుంచి చుట్టూ కూడా ఫస్ట్ అయితే కొంచెం వాటర్తో ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇలా చుట్టూ కూడా తొందరగా కట్ అవ్వడానికి ఇలా వాటర్ అంతా కూడా పెట్టిన తర్వాత పైనుంచి ఇంకో చపాతీ వేసుకొని ఇలా గట్టిగా నొక్కితే మనకు చపాతీ బౌల్ ఎంతవరకు ఉందో అంతవరకు కట్ అవుతుంది అన్నమాట. తడి చేయడం వల్ల అక్కడి వరకే మంచిగా కట్ అయ్యి మనకు మంచిగా ఈజీగా అవుతుంది అనమాట. చూసారా, ఇలా చుట్టూ అంతా కూడా ఇలా నీట్గా కట్ అవుతుంది, మనం గట్టిగా అన అననవసరం లేదు. మిగతా పిండితో మళ్ళీ సేమ్ అదే విధంగా చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రైకి డీప్ ఫ్రై కాదు, నార్మల్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా బౌల్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అదే ఊడుతుందన్నమాట. ఇలా ఊడితే మనకు అటు ఇటు కాల్చుకుంటే సరిపోతుంది, మంచిగా క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మనం ఇలా పైకి అంటూ మనమైతే దాన్ని కాల్చుకోవాలి. సో చూసారా, ఇలా అన్న తర్వాత మనకైతే ఇలా వస్తుందన్నమాట. మనం ఇంకో వైపు తిప్పేసుకోవాలి. నేను ఇలా అంటుంటే కొంచెం అందులో నుంచి అయితే ఊడిందనమాట. ఊడినా కూడా పర్లేదు, బాగా వస్తుంది, లోపల లోపలే ఉంటుంది, కొంచెం బయట కారినంత వరకు ఇలా వస్తుంది అనమాట. చూసారా, అటు ఇటు ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూసారా, మిగతావి కూడా ఇలానే కాల్చుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ సింపుల్ eveningsnacks అయితే ఇంకా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.